అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుతం సౌదీలో ఏదైతే మద్యపానం యొక్క షాపు ఓపెనింగ్ అని చెప్పి ఒక న్యూస్ వెలువడిందో, ఆ న్యూస్ బయటికి రాగానే కొందరు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, ఒకవేళ ముస్లింలకు కాకుండా ముస్లిమేతరులకు అమ్మచ్చని షరియత్లో ఉందేమో, అందుకోసమే అక్కడ ఆ షాపులు ఓపెన్ చేస్తున్నారేమో అని చెప్పి అడగడం జరుగుతుంది. కానీ విషయం ఏమిటంటే సోదరులారా, సోదరీమణులారా, ఈ విషయానికి సంబంధించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో తమ శిష్యులు ఒక సందర్భంలో ఈ ప్రశ్న అడిగారు. ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఏ యొక్క మద్యాన్నైతే అల్లా త్రాగవద్దు అని మాకు నిషేధించాడో, ఏ మద్యాన్నైతే మీరు కూడా త్రాగవద్దు అని ఆదేశించారో, ఆ మద్యాన్ని మేము యూదులకు కానుకగా అంటే బహుమానంగా ఇవ్వచ్చా, గిఫ్ట్గా ఇవ్వచ్చా అని చెప్పి ప్రవక్త వారిని ప్రశ్నించడం జరిగింది. అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చినటువంటి జవాబు ఏమిటి అంటే, ఏ దైవం మీకు ఈ మద్యాన్ని త్రాగడం నిషేధించాడో ఆ యొక్క మద్యాన్ని ఇతరులకు మీరు ఇవ్వడం కూడా నిషిద్ధమే అన్నారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. ఈ 30 సెకండ్ల వీడియో తరువాత ఇన్షాల్లా మన పూర్తి వీడియో కంటిన్యూ చేద్దాం. Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా కొన్ని వందల మందిని ఇప్పటి వరకు అల్హమ్దులిల్లా ఉమ్రా ప్రయాణానికి తీసుకువెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఫిబ్రవరి 15వ తారీఖు ఉమ్రా గ్రూప్ తయారవుతుంది. మీలో ఎవరైనా మాతో ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. స్వయంగా మా టీంలోంచి ఎవరో ఒకరు మీతో ఉండి మీకు పూర్తి ఉమ్రా చేయించడం జరుగుతుంది. సోదరులారా, సోదరీమణులారా, అసలు మద్యం ఇస్లాంలో ఎందుకు నిషిద్ధం? వ్యభిచారం అసలు ఎందుకు నిషిద్ధం? జోదం అసలు ఎందుకు నిషిద్ధం? మనం ఎప్పుడన్నా ఆలోచిస్తే ఈ విషయాలు మనకు అర్థమైపోతాయి. మద్యమైన, జోదమైన, వ్యభిచారమైన వీటి ద్వారా ఆరోగ్యం సర్వనాశనం అయిపోతుంది, సమాజము కూడా సర్వనాశనం అయిపోతుంది. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకుతాలా ఏదైనా ఒక విషయాన్ని, ఏదైనా ఒక ఆహారాన్ని లేదా ఏదైనా ఒక పానీయాన్ని నిషేధించాడు అంటే దానిలో తప్పకుండా మానవుల యొక్క మేలే పెడతాడు గాని ఆ నిషేధం వల్ల అల్లాకి ఎలాంటి మేలు కూడా ఉండదు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇక మరి మద్యం గురించి మనం ఇంకొక హదీసులో చూస్తే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినటువంటి మరొక మాట మనకు తెలుస్తుంది. ప్రవక్త వారితో కొందరు శిష్యులు వచ్చి అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, మేము బాగా చలి ఎక్కువగా ఉన్న ప్రదేశంలో ఉంటున్నాము, మేము కాయా కష్టం చేసుకునే వాళ్ళము, ఈ మద్యము త్రాగడం వల్ల కాస్త మాకు ఉపశమనం లభిస్తుంది, మేము ఆ చలికి తట్టుకోలేక ఈ మద్యాన్ని త్రాగుతున్నాము, ఇలా త్రాగవచ్చా అని ప్రవక్త వారిని అడిగితే దైవ ప్రవక్త వారు అన్నారు, ఏ యొక్క పానీయములో అయితే మత్తు ఉంటుందో అది మీ కొరకు నిషిద్ధము అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మరొక హదీసులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మత్తు కలిగించే అటువంటిది ఏదైనా సరే తక్కువ మోతాదులో మీరు తీసుకున్నా అది మీ కొరకు నిషిద్ధమే అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, సోదరీమణులారా, మత్తు కలిగించేది మన ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. అందుకోసమే ఇస్లాం ధర్మం మత్తు పానీయాలను, మత్తు కలిగించేటువంటి ఎలాంటి ఆహారాలనైనా నిషేధించింది. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే మనం ఈ విషయాన్ని గ్రహించాలి. మత్తు పానీయాలనేది ఎంత మాత్రం కూడా ధర్మసమ్మతం కాదు. అది ముస్లింలకైనా సరే, మనము ముస్లింలు కాని వారికి ఈ మత్తు కలిగించే వాటిని బహుమానంగా ఇవ్వడం కూడా ఇస్లాం నిషేధించేసింది. ఎందుకంటే ఏ యొక్క ఆహారం వల్ల, ఏ యొక్క పానీయం వల్ల మీ ఆరోగ్యం పాడైపోతుందో అది ఇతరులకు ఎలా మీరిస్తారు? మీ ఆరోగ్యం అయితే మీరు కాపాడుకుంటున్నారు, మరి ఇతరుల ఆరోగ్యం పాడు చేస్తున్నట్టే కదా. అందుకోసం ఇస్లాం ఆరోగ్యాన్ని నాశనం చేసేటువంటి మద్యాన్ని స్వయంగా త్రాగడాన్ని నిషేధించింది, ఇతరులకు కానుక ఇవ్వడాన్ని కూడా నిషేధించింది. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు, పూర్తి మానవ సమాజానికి ఆరోగ్యాన్ని పాడు చేసేటువంటి, ధనాన్ని పాడు చేసేటువంటి ఈ మద్యము, జూదము, వ్యభిచారం నుంచి సర్వ మానవాళిని ఆ దైవం రక్షించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.